కర్నూలు నగరం అభివృద్ధి చెందడంతో పాటు నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కలగాలంటే ఈ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి టీజీ భరత్ను గెలిపించాలని ఇరవై మూడో వార్డుకు చెందిన టీడీపీ నాయకుడు ప్రవీణ్ తెలిపారు. ఈ మేరకు వార్డు పరిధిలో టీడీపీ అభ్యర్థి టీజీ భరత్ విజయాన్ని కోరుతూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
రానున్న ఎన్నికల్లో కర్నూలు అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి టీజీ భరత్ విజయమే లక్ష్యంగా నగరంలోని ఇరవై మూడవ వార్డు పరిధిలో ఉన్న శ్రీరామ్ నగర్లో స్థానిక టీడీపీ నాయకుడు ప్రవీణ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు సునీల్, అరుణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వార్డు పరిధిలోని ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ అధిష్టానం రూపొందించిన సూపర్ సిక్స్ పథకాలతో పాటు కర్నూలు అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి టీజీ భరత్ రూపొందించిన ఆరు గ్యారంటీలకు సంబంధించిన కరపత్రాలను పంపిణీ చేశారు. శ్రీరామ్ నగర్లో ఉన్న సమస్యలను గురించి మీడియాకు వివరించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకుడు ప్రవీణ్ మాట్లాడుతూ తాను శ్రీరామ్ నగర్ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరినట్లు వివరించారు. ఈ ప్రాంతానికి సంబంధించి పది సమస్యలను టీడీపీ అభ్యర్థి టీజీ భరత్ దృష్టికి తీసుకెళ్లామని, వాటి పరిష్కారానికి ఆయన హామీ ఇచ్చినట్లు వివరించారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి టీజీ భరత్ను అత్యంత భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. టీజీ భరత్ కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నట్లు వివరించారు.
అందరికీ నా నమస్కారం. జై భరత్ అన్న, జై సైకిల్ గుర్తుకే మన ఓటు. అదే విధానంగా మన భరత్ సారు భరత్ సారు గెలిస్తే గాన శ్రీరామనగర్ డెవలప్మెంటు చాలా విధాలుగా మేము తొమ్మిది తొమ్మిది డిమాండ్స్ పెట్టి మేము టీడీ మేము why YSR party నుండి వైఎస్ఆర్ పార్టీ నుండి మేము తొమ్మిది పది డిమాండ్లు అడిగిపోయినాం. మేము సార్ మాకు ఈ డిమాండ్లను మీరు పని చేస్తే మేమందరము మీకు సహకరిస్తాము, మాకు ఏదొద్దు, మాకు శ్రీరామనగర్ డెవలప్ కావాలి సార్ అని మేము చెప్పినాము. అదే విధానంగా ఎంహెచ్ఎఫ్ స్కూల్ కాడ సార్ చెప్పిన డిమాండ్లలో మనకు ఫస్ట్ వచ్చేసి శివాలయం గుడికి వచ్చేసి కమిటీ హాల్ కానీ, అదే ఫంక్షన్ హాల్ ఫంక్షన్ హాల్ కానీ, అదేవిధంగా పాత గుడి మీద స్లాబ్ కానీ, ముఖదారం కానీ, శ్రీరామనవమి పండుగ రోజు వచ్చేసి గుళ్ళో వచ్చి హామీ ఇచ్చినాడు ఆ రోజు సార్ భరత్ సారు. అదేవిధంగా నిన్న నిన్న వచ్చి ఐదో హామీ వచ్చేసి సుద్దవాగు. మా డిమాండ్ ఐదో నెంబర్ డిమాండ్ ఇదో ఇక్కడ చూడండి ప్రజలారా, శ్రీరామనగర్ ప్రజలారా, మీకు అందరి కోసం కష్టపడుతున్నాము. మన సుద్దవాగున మొత్తం కంప్లీట్గానే కట్టేస్తే శ్రీరామనగర్ లక్ష్మీనగర్ మునిగిపోదు. మనకందరికీ గలీజు వాసన, ఇక్కడ భో భోంచేసే విధానం లేదు. వర్షాకాలం వస్తే రెండు మూడు రోజులు చాలా ఇబ్బందులు పడుతున్నాము. ప్రతి ఒక్కరూ దోమలు కానీ, ఇక్కడ పాములు కానీ, పుట్టలు కానీ అన్ని విధాలుగా ఇంత గలీజు ఉంది ఈ కాలువ.
మేము ఈ సుద్దవాగు గురించి ఇంతకుముందు ముప్పై సంవత్సరాల నుంచి మేము పోరాడుతూనే ఉన్నాము. ఎన్ని పార్టీలు వచ్చినా అన్నిటికీ మేము అప్లై చేస్తూనే ఉన్నాము. కానీ ఎప్పుడు ఈ సుద్దవాగు గురించి పట్టించుకున్న ప్రభుత్వమే లేదు. ఇంతకుముందు చెయ్యాలి అని అనుకున్నారు టీజీ వెంకటేష్ సార్ వాళ్ళు, కానీ ఆయన వాళ్ళకి మళ్ళీ ఈసారి మేము అవకాశం ఇవ్వనందుకు సార్ వాళ్ళు చేయలేకపోయినారు. ఇప్పుడు భరత్ సార్ వచ్చినాడు, ఖచ్చితంగా చేస్తాను అని నిన్న వచ్చి హామీ ఇచ్చిపోయినారు.
हम लोग वही सी पी से लेके हम लोग टी जी भरत के पास जाके हमारे थोड़े डिमांड रखे हैं। ये जो गंदी नाली है, इसका वजह से सब लोग बहुत परेशान हो रहे हैं। ये सब इधर से पूरे वहाँ से बी कैंप से लेके लास्ट वहाँ तक बहुत तकलीफ में है। वो हमारे से वो प्रॉमिस किया है और भरत साहब क्या बोले हैं, मैं जो मैं जीतेंगे, मेरे जिताएंगे तो मैं ये सब मैं ये फर्स्ट फर्स्ट यही कराऊंगा, इसी का काम कराऊंगा बोल के वो हमारे से वादा करा है।
భరత్ గారు ఇచ్చిన హామీల ప్రకారము మొట్టమొదటి హామీ సుద్దవాగు వంకని కట్టిస్తామని చెప్పారు. కాలువని ఓపెన్ డ్రైనేజ్ సిస్టము, మీకు ఎటువంటిది నీరు రాకుండా శ్రీరామనగర్లకు ఇబ్బంది లేకుండా చేస్తామని ఆయన మాకు మొదటి హామీగా ఇచ్చారు.
కానీ ఏ నాయకుడు వచ్చినా కూడా మాకు ఏ ఏమీ చేయలేదు. మన భరత్ సారు డిమాండ్లతో పోయినాము, సార్ మాకు ఈ విధంగా ఉంది, శ్రీరామ్ నగర్ ఈ విధంగా ప్రాబ్లంలో ఉంది, శుద్ధవాగు నీళ్ళు వచ్చినాయంటే మాకు మూడు నాలుగు రోజుల వరకు చాలా ఇబ్బందికరంగా ఉంది, గలీజ్గా ఉంటుంది, మాకు దయచేసి మాకు శుద్ధవాగు చూసి మాకు ఆ పక్క కట్టియండి అని అడిగినాము. వాళ్ళ ఆ డిమాండ్లకు ఒప్పుకొని సరే నన్ను గెలిపియండి, మేము కంపల్సరీ మీకు ఆ శుద్ధవాగుని కట్టిస్తాను అన్నాడు.